Welcome to V V W news. Anakapalli పట్టణం గవరపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పత్రిక సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ హత్య రాజకీయాలను తీవ్రంగా ఖండిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరైన బుద్ధి చెప్పినప్పటికీ వారి హత్యా రాజకీయాల నుండి మార్పు రావడం లేదు. అందుకు ఈ మధ్య రాష్ట్ర ప్రజలందరూ పండుగ వాతావరణంలో భోగి, కనుమ, ముక్కనుమ, ఇంటిల్లపాది ఆనందోత్సవాలతో ఎన్డీఏ కూటమి పరిపాలనలో అన్ని వర్గాల వారు సంతోషంగా పండుగ చేసుకోవడం చూసి ఓర్వలేని కసితో, కక్షతో మరియు రాష్ట్రంలో గల బీసీలను ఒక పద్ధతి ప్రకారం వారి రాజకీయ, సామాజిక, ఆర్థికంగా వారిని అణగదొక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలైన బీసీలను అవమానపరిచి వారిని అనగదొక్కి వారి యొక్క జీవితాలతో ఆడుకొనుటకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా అధికారం లేనప్పటికీ కూడా హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ వస్తుంది. అందుకు పండుగ సందర్భంగా తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో బీసీ నేత అయినటువంటి లాలం బంగారయ్యను అతి కిరాతకంగా వైసీపీ మూకలు హత్య చేయడం చాలా దురదృష్టకరం. వైసీపీ పాలనలో కూడా ఒక నందం సుబ్బయ్య, అమర్నాథ్ గౌడ్, పల్నాడులో జల్లయ్య యాదవ్, తోట చంద్రయ్య, పుంగనూరులో రామచంద్ర యాదవ్, అదేవిధంగా మహిళలని కూడా చూడకుండా ప్రకాశం జిల్లాలో పద్మ అనే మహిళ వైసీపీలో చేరను అన్నందుకు అతి నీచముగా, కిరాతముగా సభ్య సమాజం తలవంచుకునే విధంగా ఆమెను వివస్త్రను చేసి నడివీధిలో తిప్పడం జరిగింది.
సమయాల్లో మన అనకాపల్లి జిల్లా పక్కనే ఉన్న తుని నియోజకవర్గంలో మరి అల్లిపూరి అల్లిపూరి గ్రామంలో మరి లాలం బంగారయ్య అన్న బీసీ నేతను వైసీపీ రౌడీ ముఖాలు అతి దారుణంగా చంపి మరి బీసీల్ని అన్ని విధాలు కూడా అణగదొక్కుతున్నారు. ముఖ్యంగా ఈ అల్లిపూడి గ్రామంలో జరిగిన బంగారయ్య హత్యని మరి ఆంధ్రప్రదేశ్ బీసీ కార్పొరేషన్ గవర కార్పొరేషన్ చైర్మన్గా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో మరి బీసీల్ని అన్ని రకాలుగా వేధించడం మనందరం చూసాం. ముఖ్యంగా రాష్ట్రంలో బీసీ నాయకులైన సబ్బం హరి గారు, పల్లా శ్రీనివాసరావు గారు, అయ్యన్న పాత్రుడు గారు, వీరు ముగ్గురిని కూడా వేధించి అక్రమ కేసులు బనాయించి వాళ్ళ ఇంటిని అధికార బలంతో మరి కొట్టించడం ఒక సందర్భాలు కూడా మనందరం చూసాం. మరి ఈరోజు సబ్బం హరి గారు చనిపోయారంటే దానికి ఒక రకంగా చెప్పాలంటే మరి ఆయనకి ఇది ఒక రకంగా చెప్పాలంటే వైసీపీ చేసిన దీనివల్ల ఆయన మనసు క్షోభించింది. బీసీ నాయకులు అంటే మీకు కలుసు. ముఖ్యంగా మరి అలాగే అచ్చెన్నాయుడు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ మరి వీరి మీద కూడా అన్యాయమైన కేసులు పెట్టి జైల్లో పెట్టిన సందర్భాలు కూడా మనం చూసాం. మరి రాష్ట్ర ప్రజలు బీసీలు అనేసరికి ఈ వైసీపీ ప్రభుత్వం చులకన భావన. మరి ముఖ్యంగా బీసీ సబ్ ప్లాన్ గతంలో గత ప్రభుత్వంలో కూడా బీసీ సబ్ ప్లాన్ కూడా మరి మళ్లించారు. బీసీలకు సంబంధించిన అసైన్ భూములు లాక్కొని బీసీలను అణగదొక్కారు. అలాగే బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ కూడా పూర్తిగా తగ్గించారు. ఇవన్నీ కూడా బీసీల మీద ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న చూపు. మరి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి కులవృత్తిదారుల కోసం ప్రవేశపెట్టిన ఆదరణ పథకం, ఈ పథకం కూడా మరి తీసేసి బీసీలకు అందరికీ అన్యాయం జరిగింది. మరి అదే ఆదరణ పథకాన్ని కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదరణ త్రీ మరి మళ్ళీ ప్రవేశపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే విదేశీ విద్య మళ్ళీ బీసీలకి విదేశీ విద్య కూడా మరి చదువు ఉన్నత చదువు చదువుకోవడానికి విదేశీ విద్య కూడా మరి నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే అదేవిధంగా అంటే ఒక బీసీ నాయకులంటే ఒక మగవాళ్ళ కాదు, మహిళల్ని కూడా ఆ రోజు మన గౌతు శిరీష గౌతు శిరీష ఇప్పుడు ప్రస్తుత పలాస శాసనసభ్యురాలు మరి గౌతు శిరీష గారు కానీ, లేదంటే మా ఆదిరెడ్డి భవానీ రాజమండ్రి ప్రస్తుత శాసనసభ్యురాలు, అలాగే పంచుమర్తి అనురాధ గారు, మరి వీళ్ళందరి మీద కూడా ఆ రోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా సోషల్ మీడియాలో మీరు ట్రోల్ చేసిన సందర్భాలు కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకు మీకు బీసీలు అంటే ఇంత చులకన భావం చెప్పి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ తుని నియోజకవర్గంలో జరిగిన హత్యని మేము బీసీ కార్పొరేషన్